హాయ్ అండి, అందరికి నమస్తే. మరి మా కోదాడలో మరి మేము ఉన్నటువంటి ఏరియాలో మాకు తెలిసిన ఆంటీ గారండి, మరి హోలీ రంగు తయారు చేస్తాను. మన ప్రకృతి వనంలో దొరికే మోదుగ చెట్ల పూల ద్వారా మనకి అడవి సంపద అనేది మనకి మన పూర్వీకులు ఇచ్చినటువంటి సంపద మనకి ఇది. ఈ అడవి సంపద మనం ఆంటీ గారు తీసుకొచ్చారు. అమ్మ, ఏం పేరు మీ పేరు?
పద్మ అండి.
నమస్తే అండి.
నమస్తే.
పద్మ గారు, ఆంటీ పేరు పద్మ అండి. కోదాడలో ఉంటారు, మా ఉన్న లైన్లో కిరాయి ఉంటారు. మరి ఈరోజు వారు తనదైనటువంటి ఆలోచన విధానంలో మరి కొత్తగా హోలీ రంగులు తయారు చేస్తారండి. మీకు ఏ విధంగా తయారు చేస్తారండి మరి పద్మ ఆంటీ గారు చెప్తారండి. అమ్మ చెప్పండి.
ఈ మోదుగ పూలండి ఇవి. మేము పొలం నుంచి తీసుకొచ్చినాము. తీసుకొచ్చిన తర్వాత ఇవి తీసుకొచ్చి ఈ గిన్నెలో వేసి వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత బాగా మరగనించాలి. మరగబెట్టిన తర్వాత కలర్ వస్తుంది. ఆ కలర్ను హోలీ ఆడుకోవాలి. అవునండి, చేస్తానండి.
అండి, ముందుగా మనం తగినన్ని నీళ్ళు తీసుకోవాలి, ఎందుకంటే ఈ పూలు మనం నేలలో వేడి చేసుకోవడానికి. ఆ తగిన నీళ్ళలో ఈ మోదుగ పూలు అందులో వేసుకోవాలండి.
ఇవి ఆర్గానిక్ అండి, ఏ మందులు లేవు, ఏమి లేకుండా ఆర్గానిక్ అడవిలో పండే పంట ఇది. స్వచ్ఛమైన కలర్స్ అండి ఇవి. ఏ ఇన్ఫెక్షన్ అలాంటి ఏం లేకుండా మంచిగా పనిచేస్తుందండి ఇది.
చూద్దామండి, ఒక పావుగంట సేపు వేడి కావాలి, మంచిగా బాగా మరలాలి ఇవన్నీ కూడా. ఆ హీట్కి వచ్చేసి మనకి రంగు ఏర్పడుతుంది అనమాట. ప్రకృతిలో దొరికేటటువంటి సంపద, అడవి సంపద మనకి ఇది. ఈ సంపదను మీరు యూజ్ చేసుకున్న అందరూ కూడా మీరు హోలీ పండుగ రోజు హెల్తీగా ఉంటారు. పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, వృద్ధులు కానీ అందరూ కూడా మరి ఇలాంటి అడవి సంపదను మరి మీరు ఉపయోగిస్తారని మేము ఆశిస్తున్నామండి. ఒక పావుగంట వేడి చేద్దామండి మంచిగా.
ఇది హోలీకే కాకుండా చర్మ వ్యాధులకు కూడా పనిచేస్తుందండి.
ఆయుర్వేదం.
ఆయుర్వేదం అండి ఇది. చర్మ వ్యాధులకు కూడా పనిచేస్తుంది. ఇది ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మనం ఇట్లా ఎలర్జీ లాగా వచ్చినప్పుడు అందులో ఆ పౌడర్లో ఒక రెండు చుక్కలు ఇది కొబ్బరి నూనె వేసుకొని కోడికతోటి రాసుకోవాలి. కోడికైనా ఇట్లా కాకికలు లాగా ఉంటాయి కదండి, చర్మం మన చేయి తగలకుండా మంచిగా కోడికతో రాసుకోవాలి. మంచిగా ఒక వారం రోజులు రాసుకున్నాం అనుకోండి, మంచిగా తగ్గిపోతుంది.
చర్మవ్యాధులు తగ్గిపోతాయి.
తగ్గిపోతాయి. పుండ్లైనా కురుపులైనా ఏవైనా తప్పకుండా తగ్గిపోతాయండి ఇవి. మేము వాడి చూసినాం, ట్రై చేస్తే మేము చెప్తున్నాం.
ఓకే అండి, మరి మా కోదాడలో మరి మా పద్మ ఆంటీ దగ్గర మంచి మంచి సలహాలు ఉన్నాయండి, ఆరోగ్యమైన చిట్కాలు మంచి మంచిగా ఉన్నాయి. ఇంకా మున్ముందుగా మరి మా వీడియోస్ కూడా లైక్ చేయండి, చూడండి, మీ అందరూ కూడా చూస్తున్న ఆశిస్తున్నాండి. Thank you.
చూడండి
అండి, ఇప్పుడు ఈ మనం స్టవ్ మీద వెలిగించిన 10 నిమిషాలు పావుగంట అయిందండి. కొద్దిగా రంగు అయితే వస్తుంది చూడండి. ఇప్పుడు అప్పుడే
ఆరెంజ్ కలర్లో వస్తుంది. ఆరెంజ్ కలర్లో వస్తుంది.
ఆరెంజ్ కలర్ చూడండి, ఆరెంజ్ రంగు ఏ విధంగా ఉందో ఆ విధంగా వస్తుంది అనమాట. ఇంకా వచ్చే మరగాలన్నమాట ఇంకో 10 నిమిషాలు. చూడండి, అప్పుడే కలర్ వస్తుందండి.
చూడండి, పూలతోటి ఈ రంగు రావడం గ్రేట్ అండి ఇది.
హోలీ పాట పాడుకుంటూ పిల్లలు మంచి హోలీ పాట పాడుకుంటూ ఈ ఆట ఆడతారు.
పాడండి, ఒక మంచి పాట పాడండి పద్మ గారు.
<laughs> మా చిన్నతనంలో అండి హోలీ పాట పాడాడు, హోలీ హోలీల రంగ హోలీ చమకారీల హోలీ అని పాట పాడేదండి. పాట పాడేవాళ్ళం. హోలీ పండక్కి పోతే సీసాలో ఈ వాటర్ పోసుకొని పోయి వదిన వరుస ఉన్న వాళ్ళకి బాగా రంగు పోసి, నాకు 10 రూపాయలు ఇస్తావా, 20 రూపాయలు ఇస్తావా అని గొడవ చేసి వసూలు చేసుకొని వచ్చేవాళ్ళం మేము. అలా చేసేవాళ్ళం మేము. మంచిగా ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళం చిన్నప్పుడు. హోలీ పండగ వస్తుందంటే 5-6 రోజుల ముందే పూతంతా తెచ్చుకొని బాగా ఇలా ఇలా తయారు చేసుకొని బాటిళ్ళలో పోసుకొని, అప్పుడు బాటిల్ లేవు, బాటిల్ లేవు కానీ ఒక డ్రమ్ము లాంటిది బకెట్ లాంటిది పోసుకొని అందులో తయారు చేసుకొని లోటాలతో గుప్పుకునేవాళ్ళం. అట్లా మడ్డి అందం అండి. మళ్ళీ ఇది ప్లస్ మడ్డి అందం రెండు, ఈ రెండింటితోటే హోలీ ఆడేది వెనకట. ఇప్పుడు వేడి వస్తుంది కొంచెం కింద మంచిగా ఆరెంజ్ కలర్ వచ్చింది. ఆర్గానిక్ ఇది మోదుగ పూలండి, మోదుగ పూలతో చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి, మంచిగా
కామెంట్ చేయండి. Thank you.
మనకి ప్రకృతి సంపద అనేక రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. అందరికీ తెలవదు కూడా. మనం మన చుట్టుపక్కల ఉండే సంపద మొత్తం మనం తెలుసుకోలేము మనం. కాబట్టి చూడండి, మరి పద్మ గారు మరి కోదాడలో మోదుగు పూలండి. మోదుగు పూలతో మంచి ఆలోచన బాగుందండి మీది. చూడండి, అప్పుడే రంగు అయితే వచ్చిందండి, ఆరెంజ్ కలర్. సేమ్ మనం
చల్లారాక ఈ బాటిల్లో పోసుకొని హోలీ ఆడుకోవచ్చండి.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లా మీ ఇంట్లో పిల్లలు కానీ మీరు కానీ ఇట్లా తయారు చేసుకోండి. పిల్లలకి ఏంటంటే ఈ వ్యాధులు రాకుండా ఉంటాయండి. ఈ చర్మ వ్యాధులు వస్తాయి వేరే రంగు పోసుకుంటే మనం. ఈ ప్రకృతి పూల రంగు కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందరూ కూడా ఈ టిప్స్ పాటించండి. అందరూ కూడా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ హోలీ శుభాకాంక్షలు అందరూ కూడా. Thank you. జై హింద్.
నమస్తే.
ఓకే అండి, అంతా అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం ఈ యొక్క గిన్నెలో ఉన్నటువంటి వేడి నీళ్ళు చల్లారనియండి. చల్లారిన తర్వాత మనం ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్ అయిన ఒక బౌల్లో పోసుకుంటున్నాం, ఒక డబ్బాలో పోసుకుంటున్నాం. ఎందుకంటే చూడండి, కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చింది. ప్రకృతి మనకి ఇచ్చినటువంటి వరం అనేది. ఇలాంటివి కూడా మనకి మీరు యూజ్ చేసుకుంటే మంచిగా. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి, చర్మవ్యాధులు కానీ ఏమి ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చూడండి, సేమ్ మన ఆరెంజ్ రంగు వచ్చినట్టు వచ్చింది, ఆరెంజ్ కలరు. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి. మనం ఎక్కడ పోసుకున్నా కూడా నీళ్ళు ఫేస్ మీద పోసుకున్నా కూడా ఏం కాదు.
ఫేస్కి.
ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్ అండి. ఇది ఎందుకంటే అడవి సంపద, అడవిలో పుట్టి వచ్చింది కాబట్టి మనకి ఈ సంపదను మనం ఉంది కాబట్టి మీకు కూడా మీ ఉన్నటువంటి ఏరియాలో మోదుగా చెట్టు ఉంటుందండి. మోదుగ చెట్టు పూలు తీసుకోండి మంచిగా, ఇట్లా వేడి చేసుకోండి. ప్రతి పండుగప్పుడు కూడా మీరు ఏమన్నా రంగులు కూడా ఏ పడితే అవి పోసుకోవద్దండి దయచేసి, ఎందుకంటే అవి హెల్త్కి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. చూడండి ఎట్లుందో.
ఈ బకెట్ వాటర్లో కలుపుకుంటే కలర్.
బకెట్ వాటర్లో కాదు కానీ ఇట్లా మనం ఒక స్ప్రే కొట్టేది ఉంటుందిగా, ఇట్లా పోసుకుని మనం మోకాలు కానీ మనం కొట్టుకున్నట్లు. చూడండి ఫ్రెండ్స్, మరి ఈ విధంగా మనకి ఈ యొక్క పూలు అనమాట. ఈ పూలు వేడి చేయడం వల్ల ఈ యొక్క రసాయనం మొత్తం కూడా వేడి నీళ్ళ దిగి మనకి ఈ విధంగా తయారైందండి. ఇట్లా చూడండి, ఫస్ట్లో పూలు వచ్చేసి ఎర్రగా ఉన్నాయి కదా పూలు.
సంపంగి పూలు అయ్యి?
కాదు, మోదుగ చెట్టు పూలు అండి ఇవి. మనం విలేజ్లలో దొరుకుతాయండి ఇవి. చుట్టాకులు అంటారు, చుట్ట తాగుతారు కదా ఆకులు, ఆ చుట్టాకుల చెట్టు అంటారు ఇది, మోదుగ చెట్టు. ఈ చెట్టు నుంచి మనకి ఈ సంపద లభించింది మనకి. పూలు అప్పుడు వచ్చేసి నీళ్ళు మనం వేడి చేయకముందు ఎర్రగా ఉన్నాయి, ఆరెంజ్ కలర్లో పూలు. ఆ యొక్క పూలు వేడి చేయటం వల్ల చూడండి రంగు మొత్తం దిగింది నీళ్ళలోకి. చల్లారిన తర్వాత మనం ఇగో ఈ బాటిల్ పోసినండి. ఈ విధంగా మీరు కలర్ తయారు చేసుకోండి. ఇది ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్, ప్రకృతి మనకి ఇచ్చినటువంటి సంపద. ఈ సంపదను మీరు వాడుకున్నట్లయితే చాలా హెల్తీగా ఉంటారు. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ మనలాంటి వాళ్ళందరూ కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఇలాంటి రంగులు వాడండి. ఓకే, thank you, నమస్తే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది నాకు కూడా సొంతంగా వచ్చినటువంటి ఐడియా కాదండి. మేము ఉన్నటువంటి ఏరియాలో పద్మ గారు ఉండండి, పద్మ గారు చెప్పారనమాట. అది చెప్పిన టిప్స్ నేను పాటించాను ఈరోజు. Thank you, నమస్తే, జై హింద్.